ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో ఉన్నటువంటి వ్యాసము నగర సంకీర్తన గురించి మరి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పూర్వదినములలో ప్రాతకాలమున భక్తులు గుమికూడి తాళ మృదంగాదులతో పురవీధులలో ఎలుగెత్తి భగవంతుని దివ్యనామమును పాడుచు తాము ఆనందించి నామ పరిమళాన్ని వాతావరణమునందు నింపుచు సుఖజీవనమునకు సాయపడమని సృష్టికర్తను ప్రార్థించేవారు. ఇది ఏ నగర సంకీర్తన. ఉషకాలమున పరమేశ్వరుని దివ్యనామము చెవిని పట్టంతోనే నిద్రమత్తు నుండి లేచేవారు. ఆ పునీత వాతావరణంలో జీవించే వ్యక్తులకు శాంతి భద్రతలు ఉండేవి. అంతేకాదు, వారి జీవితములంతా పునీతములై పుణ్యపురుషులుగా అలరారేవారు. తమ జీవితాలను పాపభీతిలో పరమేశ్వర ప్రీతికై అంకితము చేస్తూ ఆనందముగా ఉండేవారు. ఈ సత్ఫలమంతా గ్రామంలోని భగవన్నామ ప్రభావము కానీ వేరు కాదు. ఎక్కడ నా నామము పలుకుతారో అచటనే నేను ప్రతిష్ఠితును అని శ్రీకృష్ణ భగవాను గీతలో చెప్పలేదా? నారాయణుడి దగ్గరుండ నరునికి కొదవ ఉంటుందా? ఒక మానవుని ఉద్దేశించి పంచరత్నాలు చదివి 10 అలంకారములతో పొగిడినా అతడు ముగ్ధుడై మురిసి సన్మానం చేయుని. ఇక ఆ లోకాచార్యుడు ఆపద్బాంధవుడు ఆ భగవాన్ని స్తుతించి సంకీర్తనము చేసిన అండదండై ఉండి అభయం ఇచ్చి రక్షించడా? సందేహం ఎందులకు? త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ. సర్వులకు తల్లి తండ్రి బంధు సఖుడు విద్య ద్రవ్యము అయినటువంటి జగత్పితయగు భగవానుడు తన బిడ్డలకు సర్వజీవులు తన నామము పలుకుతుంటే శ్రీహరి నామమే కదా సర్వజీవాధారము. అట్టి నామాన్ని పలుకక జీవచ్ఛవలై అల్లాడుచున్నారే అనే బాధను ఆ జగత్పిత పొందడా? తండ్రిని బాధ కలిగించుడికైనా తనయుడు పుట్టింది కాదు కాదు. తండ్రి చెప్పినట్లు చేయటానికి పరమేశ్వరుని యొక్క పితృ రుణము తీర్చుకోవాలంటే పితయైన పరంధాముని నామ సంకీర్తనము చేయుటే గాని వేరును లేదు. సంకీర్తనమును తనువును మరచి చేయవలను. అప్పుడే తన యందున్నటువంటి చైతన్య శక్తి భగవన్నామ సంకీర్తనను అద్భుతముగా చేయును. ఆ శక్తియే పరమాత్మ శక్తి. తన్ను మరచి సంకీర్తన చేయటమే సరి అయిన నామ సంకీర్తన. భావమునకు చోటివ్వగా బాహ్యంగా నోట పలికినంత మాత్రమా సంకీర్తన గుణ నామిని కూడా నామముతో చేర్చి పలుకవలెను. అప్పుడు మానవుని యందు దాగి ఉన్నటువంటి మాధవత్వమే నామ సంకీర్తన చేయును. మానవుడికి సాధన మాత్రమే. ఆ సాధనము చక్కగా చేయుంటే భగవంతుడు దాన్ని ఉపయోగించుకొనును. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.